హాయ్ అండి, ఇప్పుడు చూపించే రెమెడీ అనేది చాలా బాగుంది. వింటర్ సీజన్లో, తర్వాత ఎక్కువ వర్షాకాలంలో ఈ జలుబు, దగ్గు ఇలాంటి pains చాలా బాగా యూజ్ అవుతుంది. దీనివల్ల మనము ఒక గాజు కంటైనర్లో టెన్ గ్రామ్స్ వాము పువ్వు, టెన్ గ్రామ్స్ పుదీనా, టెన్ గ్రామ్స్ పచ్చి కర్పూరం అన్నీ యాడ్ చేసి ఒక వాటర్ లిక్విడ్ లాగా అవుతుంది. అది అయిన తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా స్మెల్ చూస్తే చాలు. పిల్లలకైతే పట్టించబాకండి, వాళ్ళకు కొద్దిగా మంట పుట్టేస్తుంది, చిన్నపిల్లలు ఏడ్చేస్తారు. కొద్దిగా ఒక కాటన్ తీసుకొని వాళ్ళకు దాంట్లో ఒక డ్రాప్ వేసి వాళ్ళకు చూపించినా చాలు. లేదా ఒక నాప్కిన్ తీసుకొని దాంట్లో వాళ్ళకు ఒక డ్రాప్ వేసి స్మెల్ చూడమంటే చాలు, హ్యాపీగా బాగుంటారు పిల్లలు కూడా. వాళ్ళకు ముఖ్యంగా ఎక్కువ జలుబు, దగ్గు ఇలా.